విద్యుత్ కొనుగోలు విషయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రిట్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. విద్యుత్ జ్యుడిషియరీ కమిషన్ ఏర్పాటును సవాలు చేస్తూ కేసీఆర్ పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం జ్యుడిషియరీ కమిషన్ ఎంక్వైరీ చేస్తే తప్పేంటని ప్రశ్నించింది. అసెంబ్లీలో ఎంక్వైరీ రిపోర్టును ప్రవేశపెట్టి చర్చించవచ్చు కదా అని వ్యాఖ్యలు చేసింది. మరోవైపు కేసీఆర్ తరపున లాయర్ ఆదిత్య సోంది వాదనలు వినిపించారు. విద్యుత్ కమిషన్ను కేసీఆర్ రిప్లై ఇవ్వకముందే కమిషనర్ ప్రెస్ మీట్లు పెట్టి ఏకపక్షంగా మాట్లాడారని ఆయన తెలిపారు. ఇక తదుపరి విచారణ రేపటికి వాయిదా పడింది. విద్యుత్ కొనుగోలు విషయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రిట్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. విద్యుత్ జ్యుడిషియరీ కమిషన్ ఏర్పాటును సవాలు చేస్తూ కేసీఆర్ పిటిషన్ వేశారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత విద్యుత్ కొనుగోలు ఒప్పందం సంబంధించిన అంశంపైన అనేక అవినీతి ఆరోపణలు అవినీతి జరిగింది. అదేవిధంగా దాంట్లో అనేక పొరపాట్లు నెలకొన్నాయని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరోపణ చేస్తూ దానిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో ప్రత్యేక కమిషన్ నియమించిందో ఆ నియమించినటువంటి కమిషన్ కు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో విచారణ క్రమంలో కేసీఆర్ ని విచారణకు రావాలని చెప్పేసి ఆ కమిషన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ నోటీస్ ఇచ్చినటువంటి క్రమంలో ఆ నోటీస్ అందుకొని విచారణకు వచ్చేటువంటి క్రమంలోనే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ అనేక కామెంట్లు చేయడం జరిగింది. ఆ మీడియాలో మాట్లాడిన మాటలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంది. మీడియాలో మాట్లాడిన మాటల ప్రకారం ఆల్రెడీ కమిషన్ విచారణ జరిగినట్టు, జరిగిన తర్వాత విచారణలో ఆ నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా తన తను ఆరోపణలు చే అంటే ఏదైతే అవినీతి పాల్పడ్డానో దాన్ని ధృవీకరించినట్టుగా పేర్కొన్నారు. కాబట్టి ఇక విచారణకు వచ్చి కూడా మాకు ఉపయోగం లేదు కాబట్టి, మా వాదన వినిపించుకున్న ఉపయోగం లేదు కాబట్టి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ని వెంటనే రద్దు చేయాలి. దానికి చట్టబద్ధత లేనటువంటి కమిషన్ ఇటు ఒక విచారణ కొనసాగ విచారణ కొనసాగుతున్న నేపథ్యం, అదేవిధంగా విచారణకు రాకుండానే పూర్తి స్థాయిలో విచారణ చేసినట్టుగా బయట మీడియాకు లీక్ చేయడం అనేది మా పార్టీని అప్రతిష్ట పాలు చేయడం, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం తప్ప, రాజకీయ దురుద్దేశం తప్ప ఇలా వేరే ఏ రకమైనటువంటి ఆలోచన లేదు. కాబట్టి ఈ విచారణకు మేము రాము అని చెప్పేసి కేసీఆర్ చెప్పారు. అదేవిధంగా మరోసారి నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో దానిపైన ఈ రోజు కోర్టులో ఆ రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. రిట్ విచారణ కమిటీని రద్దు చేయాలని చెప్పి దానిపైన ఈ రోజు విచారణ జరుగుతున్న ప్రభుత్వ వాదనలు ఆయన కనీసం కేసీఆర్ విచారణకు రాకుండానే ఇటువంటి ఆరోపణలు చేశారని చెప్పేసి ఆ ఎల్ నరసింహారెడ్డి తరపు న్యాయవాదులు చెప్తే, ఇటు కేసీఆర్ తరపు న్యాయవాదులు మాత్రం అసలు కనీసం విచారణ జరగకుండానే మీడియాకు లీక్ ఇవ్వడం ఉద్దేశపూర్వకంగా ప్రేరేపితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది కాబట్టి దీనిపైన తాము విచారణ కొనసాగించాల్సిన అవసరం లేదు, ఇది ఉద్దేశపు రాజకీయపరమైనటువంటి అంశం అని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ విచారణ రేపటికి వాయిదా పడింది. కోర్టు విషయం పక్కన పెడితే ఇది పూర్తిగా రాజకీయపరమైన అంశంగా పరిగణించాల్సి వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తిగా వ్యక్తిగతంగా ఆయన పైన గౌరవం ఉన్నప్పటికీ కూడా ఆయన చేస్తున్నటువంటి విధానం కమిషన్ ద్వారా ఏదైతే ఉందో అది పూర్తిగా రాజకీయపరమైందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. Varalakshmi.
Right right Raju, thank you. విద్యుత్ కొనుగోలు విషయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రిట్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. విద్యుత్ జ్యుడిషియరీ కమిషన్ ఏర్పాటును సవాలు చేస్తూ కేసీఆర్ పిటిషన్ వేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం జ్యుడిషియరీ కమిషన్ ఎంక్వైరీ చేస్తే తప్పేంటని ప్రశ్నించింది. అసెంబ్లీలో ఎంక్వైరీ రిపోర్టును ప్రవేశపెట్టి చర్చించొచ్చు కదా అని వ్యాఖ్యలు చేసింది. మరోవైపు కేసీఆర్ తరపున లాయర్ ఆదిత్య సోంది వాదనలు వినిపించారు. విద్యుత్ కమిషన్కు కేసీఆర్ రిప్లై ఇవ్వకముందే కమిషనర్ ప్రెస్ మీట్లు పెట్టి ఏకపక్షంగా మాట్లాడారని ఆయన తెలిపారు. ఇక తదుపరి విచారణ రేపటికి వాయిదా పడింది.